మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియో ఒక ఆకర్షణీయమైన శీర్షిక. ఈ వీడియోలో ద్వారం వద్ద సంపదను ఆహ్వానించే ప్రతిష్టాత్మక వస్తువులు అనే దాని మీద ఉంటుంది. అవే ఆధ్యాత్మిక భావనతో కలిపిన వీడియో. అలాగే వెల్తీ మైండ్ సెట్ను డెవలప్ చేసుకోవడానికి, మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. మిత్రులారా, ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అప్పుడే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని గుర్తించండి. మిత్రులారా, మనం టాపిక్లోకి వెళ్దాం. మిత్రులారా, మీ ఇంట్లో మీ తలుపు దగ్గర ఉప్పు ఈ ఉంచే చౌక వస్తువులు మూడు చెప్తాను. అందులో మొదటిది ఉప్పు my dear friends. ఇది కనుక ఉంచితే మీ తరతరాల వరకు డబ్బు ప్రవహిస్తుందని నమ్మండి మిత్రులారా. మనం ఇంట్లోకి అతిథులనే కాకుండా శక్తులను ఆహ్వానిస్తాం. ఎస్ my dear friends, మన ఇంట్లోకి అతిథులనే కాకుండా కొన్ని శక్తులను కూడా ఆహ్వానిస్తాం. అవి ఏమిటి అంటే ప్రేమ శక్తి, కాంతి శక్తి, సంపద శక్తి. ఇవి కూడా మన ఆలోచనలతోనూ మన అలవాట్లతోనూ లోనికి వస్తాయని గుర్తుంచుకోండి. అయితే కొన్ని చవక వస్తువులు అంటే తక్కువగా మన అమౌంట్ పెట్టి తీసుకొచ్చుకునే వస్తువులు కొన్ని మన గుమ్మం దగ్గర ఉంచుకుంటే ఎలా ఉంటుంది, మన తలుపు దగ్గర, మన ఇంటి గుమ్మం దగ్గర ఉంచితే ఎలా ఉంటుంది అనే దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మన తలుపు దగ్గర ఉంచితే అవి కేవలం అలంకారం కాదండి, అవి మన మనస్సుకు సంపదను ఆహ్వానించే సంకేతాలను గుర్తుంచుకుంటాయి. గుర్తుంచుకోండి, అవుతాయని గుర్తుంచుకోండి, గుర్తుపెట్టుకోండి. మొదటి సూచన ఏమిటి అంటే my dear friends, మొదటి సూచన ఏంటంటే మీ యొక్క సంపదను ఆహ్వానించాలంటే మీ యొక్క మొదటి సూచన ఏంటంటే మిత్రులారా, మీ ఇంట్లో అంటే మీ హోమ్, మీరు నివసించే ఇంట్లో తలుపు దగ్గర అంటే మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ తలుపు దగ్గర చిన్న పాత్రలో ఉప్పు ఉంచండి, ఉప్పు ఉంచండి. ఎస్ my dear friends, ఒక చిన్న పాత్రలో ఉప్పు ఉంచండి. అది నైరుతి ఈశాన్యం అంటారు కదా, ఈశాన్య మూలన ఉంచండి. చాలా మీకు నెగటివ్ ఎనర్జీ ఉన్నా కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. My dear friends, ఉప్పు ఒక ప్రతికూల శక్తులను పీల్చుకుంటుంది. ధనాన్ని అడ్డుకునే అవకాశాలను, ఆ నెగటివ్ ఎనర్జీని బయట బయటకు పంపించేస్తుంది. ఈ ప్రక్రియ అనేది మీరు ప్రతి సోమవారం ఉదయం మా ఉదయం చేయడం ద్వారా మీకు చాలా ఉపయోగపడుతుంది. ప్రతి సోమవారం మీరు ఈ సోమవారం పెట్టింది నెక్స్ట్ సోమవారం మళ్ళీ తలస్నానం చేసి తీసేయండి. అక్కడ మీరు ఆ ఉప్పును పెట్టుతున్నట్లు ఎవరికి కూడా చెప్పకండి. ఆ ఉప్పును మార్చడం ఒక చిన్న అలవాటుగా చేసుకోండి. మిత్రులారా, ఈ ప్రయత్నం చిన్నదే కానీ దీని ఫలితం చాలా పెద్దగా ఉంటుంది. My dear friends, స్పష్టమైన ఆలోచనలు, శుభశక్తులు, వ్యాపారంలో పురోగతి అనేది చాలా చాలా మనకు కనిపిస్తూ ఉంటుంది. అది ఒక రోజులో మీకు కనిపించవచ్చు, ఒక వారంలో కనిపించకపోవచ్చు, లేదా ఒక నెలలో కనిపించకపోవచ్చు. ఇలా మీరు రెగ్యులర్గా చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఏమన్నా నెగటివ్ ఎనర్జీ ఉన్నా, లేదా మీ వ్యాపారంలో నెగటివ్ ఎనర్జీ ఉన్నా అవన్నీ పోయి మీకు శుభ సూచకాలు అనేది కనిపిస్తూ ఉంటాయి. My dear friends, ఖచ్చితంగా ఈ ప్రయత్నం చేయండి. ఒక చిన్న చిన్న పాత్రలో, చిన్న కంచు పాత్రలో కొంచెం ఉప్పు తీసుకొని మూలకు పెట్టండి, ఈశాన్య మూలకు పెట్టండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఫస్ట్ సూచన my dear friend. అలాగే రెండో సూచన ఏంటంటే తులసి లేదా దాని యొక్క చిన్న మొక్క, తులసి లేదా ఒక తులసి కొమ్మ చిన్న మొక్క లాంటిది మీ ఇంటి ముందు నాటితే తులసి చెట్టు అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. My dear friends, తులసి చెట్టు మనలోని జీవశక్తిని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. గుర్తుంచుకోండి, మనలోని జీవశక్తిని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇంటి ముందే తులసి వృక్షం ఉంటే అది మీ ఇంటి చుట్టూ ఉన్న చలనం ఒక్కసారిగా మారుతుందని గుర్తు గుర్తుంచుకోండి. మీ చుట్టూ మీ ఇంటి ముందు కనుక తులసి వృక్షం ఉంటే మీ ఇంటి చుట్టూ ఉన్న చలనం అంటే నెగటివ్ ఎనర్జీ అనేది ఒక్కసారిగా మారుతుందని గుర్తుంచుకోండి. మీకు ఒక ఆశాజనక శక్తి, పాజిటివ్ వైబ్రేషన్, ఇవే మన మనసులో ధనం అనే విత్తనాన్ని మొలకెత్తేస్తాయని గుర్తుంచుకోండి. అందుకోసాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోండి my dear friends. Okay, first first ఏంటంటే మీ ఇంట్లో గుమ్మం ముందు, ఇంటి లోపలండి, ఇంట్లో గుమ్మం ముందు కాదు, ఇంటి లోపల గుమ్మం పక్కన డోర్ పక్కన ఉప్పు పెట్టండి. సెకండ్ది మీ ఇంటి ముందు తులసి మొక్క పెట్టుకోండి. ఇది రెండో సూచన. అలాగే మూడో సూచన my dear friends, ఇది వాయు గంటిక అంటారు, అంటే గంట శబ్దం అంటారు. మీకు ధనయోగం కావాలి అంటే ఈ గంట యోగం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు బయట దొరుకుతూ ఉంటాయి, అంటే బెల్ సౌండ్ వచ్చేటి గన్ టన్ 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 సౌండ్ వస్తుంది కదా, గాలికి సౌండ్ వస్తుంది కదా, అలాంటిది ఆ గాలితో ఆ గంట మోగినప్పుడు మీకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది my dear friends. మీకు ధనయోగం ఉన్నవారి తలుపు దగ్గర ఆ శబ్దం ఉంటుంది చూడండి. ధనయోగం ఉన్నవారి చాలామంది డబ్బు ఉన్న వాళ్ళ ఇంటి ముందు చూడండి, తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకుంటారండి. గంటిక శబ్దం అనేది మనకు నెగటివ్ ఎనర్జీని తరిమివేస్తుందండి. ఎస్, మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా తరిమివేస్తుంది. ఇది ప్రతి ఉదయం లేదా సాయంత్రం గాలిలో వస్తుంది కదా, ఉదయం సాయంత్రం గాలి వస్తుందా, ఆ గాలితో ఆ గంట మోగినప్పుడు అది మనలో ధైర్యం, చైతన్యం, ఆశావాదాన్ని నింపుతుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఈ మూడే సంపదకు మూలం. నాలుగో సూచన ఏంటంటే లక్ష్మీ పాదాలు, ఎరుపు రంగు లేదా పా పాద చిహ్నాలు. లక్ష్మీ పాదాలు ఎరుపు రంగు లేదా చిహ్నాలు. ఓకే, ఇది శక్తివంతమైన ప్రతీకని గుర్తుపెట్టుకోండి. ఇది శక్తివంతమైన ప్రతీక. మీకు ఆకలి, తల్లి ఆకలితో తలుపు ఆకలితో ఉన్న మనసుకు చెబుతుంది, ఆకలితో ఉన్న మనసుకు చెబుతుంది సంపద ఈ దిశగా ఆహ్వానించబడుతుందని. My dear friends, సంపద ఈ దిశగా ఆహ్వానించబడుతుందని ఆకలితో ఉన్న మనసుకు చెబుతుంది. ఓకే, ప్రతి సంవత్సరం దీపావళి రోజున కొత్తగా ఆ పాదాలు గీయండి, అమ్మవారి పాదాలు గీయండి. ప్రతిసారి మీరు ఇంట్లోకి అడుగు పెడుతున్నప్పుడు ఆ చిహ్నాలు మీకు గుర్తు చేస్తాయి, నేను ధనం స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను అని. మీరు ఆ లక్ష్మీ పాదాలు గీయడం ద్వారా మీకు ప్రతిసారి అవి చూసినప్పుడు మీకు అనిపిస్తూ ఉంటాయి, నేను ధనం స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను అనే ఒక పాజిటివ్ ఎనర్జీ మీలో వస్తుంది. అందువలన మీరు దానికోసం ప్రయత్నం చేస్తారు. అల్టిమేట్గా మీ ప్రయత్నం సక్సెస్ అవుతుంది. అవ్వడం ద్వారా మీకు ధన ప్రాప్తి కలుగుతుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. నాలుగో సూచన కూడా అయ్యేలా చూసుకోండి. అలాగే ఐదవ సూచన ఏంటంటే తలుపు వద్ద, మీ ఇంట్లో తలుపు వద్ద దీపం లేదా నూనె దీపం పెట్టండి. దీపం లేదా ఏదైనా నూనె, మంచి నూనెనో ఏదైనా నూనె ఉంటుంది కదా, అలాంటి నూనె ఒక దీపం ఒక దీపం పెట్టండి. ఇంటి లోపల తలుపు వద్ద ఒక చిన్న దీపం పెట్టండి. ఓకే, అది కూడా చాలా పెద్ద మార్పును కలిగిస్తుంది, నమ్మండి. కాంతి అంటే జ్ఞానం, కాంతి అంటే జ్ఞానం, స్పష్టత. చెడును బయట ఉంచి ధనయోగ శక్తిని లోనికి ఆహ్వానించే ప్రతీక ఇది అని గుర్తుంచుకోండి. ఎస్ my dear friend, ఇది దీపం వెలిగే కొద్దీ మనలోని భయాలు తగ్గుతాయని గుర్తుంచుకోండి. దీపం వెలిగే కొద్దీ మనలోని భయాలు తగ్గుతాయి, ధైర్యం పెరుగుతుంది. దాంతో మనకు ధనం సులభంగా మన ఇంట్లోకి ప్రవహిస్తుందని నమ్మండి. అయితే ఈ చౌక వస్తువులు ధరలో చాలా తక్కువ, కానీ మనకు ఉపయోగపడే విషయంలో చాలా అపారమైనవని గుర్తుంచుకోండి. ధరలో చాలా తక్కువ కానీ మనకు ఉపయోగపడే విషయంలో చాలా అపారమైనవని గుర్తుంచుకోండి. అందుకే ఇవి మన ఇంటికి వచ్చేది కేవలం డబ్బు కాదండి, విధేయత, క్రమము, ధన సంస్కారము, మూడు తరాల వరకు కొనసాగించగలిగే వారసత్వము. My dear friends, ఇది ఇలా చేయండి, ఖచ్చితంగా ఈ సూత్రాలు ఫాలో అవ్వండి. My dear friends, ఇది మంత్రం కాదండి, ఇది మన మనసు స్థితి. ఎస్ my dear friends, ఇది మంత్రం కాదండి, మంత్రం తంత్రం కాదండి, ఇది మన మనసు స్థితి. మన తలుపు దిశ సరిగ్గా ఉంటేనే ఆర్థిక దిశ కూడా సరిగా ఉంటుందని నమ్మండి. మన యొక్క తలుపు దిశ అంటే మన డోర్ దిశ సరిగా ఉంటే, మన డోర్ దగ్గర ఏదైతే ఉప్పు దీపం ఏదైతే సరిగా ఉంటే మన ఆర్థిక దిశ కూడా సరిగా ఉంటుందని నమ్మండి. మీ తలుపు దగ్గర ఉంచిన ప్రతి వస్తువు ఒక జ్ఞాపకం. నేను ధన ప్రవాహానికి తెరిచి ఉన్నానని నమ్మండి. మీరు మీరు అనుకోండి, ప్రతిరోజు చెప్పుకోండి, నేను ధన ధన ప్రవాహానికి తెరిచి ఉన్నాను. మీ యొక్క ఆలోచనలు మీ యొక్క తలుపు లాంటివని గుర్తుంచుకోండి. మీ తలుపు దగ్గర ఏదైతే వెలుగుతుందో, ఏదైతే నెగిటివ్ ఎనర్జీ కోసం ఉప్పు పెట్టారో అలాంటిదే మీ మనస్సు అని గుర్తుంచుకోండి. మీరు అది ఫాలో అవుతే మీ పాజిటివ్ ఎనర్జీ అనేది మీలో వెళ్తుంది. అందుకోసం my dear friends, ప్రతి వస్తువు ఒక జ్ఞాపకం, ప్రతి వస్తువు ఒక జ్ఞాపకం. నేను ధన ప్రవాహానికి తెరిచి ఉన్నాను. నీ ఆలోచనలు ఆ తలుపు లాంటివని గుర్తుంచుకోండి. వాటిని ఎప్పుడూ మూసి పెట్టవద్దండి. తలుపులు ఎప్పుడు మూసి పెట్టకండి మిత్రులారా. ఎందుకంటే మీ యొక్క ఆలోచనలు ఎప్పుడు తెరిచి ఉంటేనే మీ కొత్త ఆలోచనలు ఎలా అయితే వస్తాయో, మీ యొక్క ఇంటి డోరు ఏదైతే ఉందో ఉదయం సాయంత్రం పూట, ఉదయం పూట సాయంత్రం పూట తెరిచి ఉంచితే అలాంటి ఆలోచనలు కూడా, అలాంటి మంచి అవకాశాలు కూడా మీ ఇంట్లోకి రావడానికి అవకాశం ఉంటుందండి. అందుకోసమని ఎప్పుడు కూడా తలుపు మూసి పెట్టకండి my dear friends. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ ఎందుకు అడుగుతున్నాను అంటే యూట్యూబ్ అల్గరిథం వలన ఇలాంటి వీడియోస్ ఇంకా చాలామంది చూస్తారు, వాళ్ళ జీవితంలో మార్పు రావడానికి కూడా మీరు ఉపయోగపడతారు అనే ఒక చిన్న ఆశ my dear friends. అలాగే మిత్రులారా, మీరు ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా ఇలాంటి మంచి వీడియోలు మీరే ముందు చూడగా చూడడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ధన్యవాదాలు.